ఏపీ మంత్రివర్గ సమావేశం, అసెంబ్లీ సమావేశాలు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆర్డినెన్స్ పై చర్చ. ప్రజాప్రభుత్వంలో పారదర్శకంగా పాలన అందించాలి. కలెక్టర్ల సమావేశంలో Cm Revanth Reddy దిశానిర్దేశం. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయండి. అసెంబ్లీ స్పీకర్ను ఫిర్యాదు చేయబోతున్న బీఆర్ఎస్. లావణ్య కేసులో హీరో రాజ్ తరుణ్ కు నోటీసులు, ఎల్లుండి విచారణకు రావాలని పోలీసుల ఆదేశం. ఉప్పల్లో భారీ వర్షాలకు కుంగిన రోడ్డు, గుంతలో దిగబడిన కారు, తప్పిన ముప్పు. మొన్న ఎలుక ఇవాళ పిల్లి, జేఎన్టీయూలో తీరు మార్చుకోని హాస్టల్ నిర్వాహకులు. బంగాళాఖాతంలో వరుసగా అల్పపీడనాలు, రాబోయే 5 రోజులు ఏపీకి భారీ వర్ష సూచన. దోడాలో కొనసాగుతున్న సెర్చ్ ఆపరేషన్, ఉగ్రవాదుల కోసం భద్రతా దళాల గాలింపు. జమ్మూ ఉగ్రదాడిపై రక్షణ మంత్రి ఆరా, ఆర్మీ చీఫ్తో మాట్లాడిన రాజ్నాథ్ సింగ్. నేపాల్ బస్సు ప్రమాదంలో రెస్క్యూ ఆపరేషన్, 13కు చేరిన మృతుల సంఖ్య. బంగారం ప్రియులకు షాక్, 74,000 దాటిన 10 గ్రాముల పసిడి ధర.